Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మనకి ప్రొద్దుటూరులోని డీమార్ట్కి అతి చేరువలో, అలాగే వచ్చేసి మైదుకూరు ప్రొద్దుటూరు మెయిన్ రోడ్డుకి పక్కనే ఉన్నటువంటి PNR ఎస్టేట్లో వచ్చేసి మనకు రెండు ఇళ్ళు అయితే సేల్కి అయితే వచ్చాయండి. మొత్తం 10 సెంట్లలో వచ్చేసి రెండు ఇళ్ళు అనేది నిర్మాణాలు జరిగినాయండి. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి కార్నర్ బిట్ అనమాట. మనకు వచ్చేసి తూర్పు ఫేస్తో నిర్మాణాలు జరిగాయి. ఈ ఇల్లు సంబంధించి మనకు వచ్చేసి నిర్మాణం అనేది ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోయిందండి. ఈ ఇల్లు వచ్చేసి 5 సెంట్లలో నిర్మాణం జరిగింది. రెండు రోడ్లు కొలతలు అయిపోతాయి. ఒక సైడ్ వచ్చేసి మనకు ఉత్తరం ఫేస్తో ఉన్నటువంటి రోడ్డు వచ్చేసి 33 అడుగుల రోడ్డు ఉంది. అలాగే వచ్చేసి తూర్పు ఫేస్తో ఉన్నటువంటి రోడ్డు వచ్చేసి 30 అడుగుల రోడ్డు అనేది ఉంది. మనం చూసినటువంటి హౌస్ సంబంధించి అయితే కనుక నిర్మాణం అనేది బిల్డర్ నిర్మించినటువంటి హౌస్ అయితే కనుక కాదండి. ఒక రిటైర్డ్ ఎంప్లాయీ వచ్చేసి సొంతంగా నిర్మాణం చేసినటువంటి హౌస్ అయితే కనుక ఇదండి. ఇల్లు అయితే మీకు తప్పక అయితే నచ్చుతుంది. లైవ్ వచ్చి ఒకసారి విజిట్ చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే ఈ వీడియో సంబంధించి లైక్స్ అనేది 50 అబోవ్ వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అది నా చేతిలో లేదు, మీ చేతిలోనే ఉంది. వీడియో ఎలా ఉందో ఇప్పుడు చూద్దాము. హౌస్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్ప్లే మీద డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఇకపోతే మనకు వచ్చేసి ఈ హౌస్ సంబంధించి GPS link అనేది నేను డిస్క్రిప్షన్ లింకులో అయితే కనుక ఇస్తాను, అక్కడైతే మీరు గమనించగలరు. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మెయిన్ డోర్ సంబంధించి ఒక సేఫ్టీ డోర్ ఇచ్చారు. అలాగే మెయిన్ డోర్ సంబంధించి కూడా వుడ్ వర్క్ కూడా చాలా నీట్గా వర్క్ అనేది చేయించున్నారు అనమాట. ఈ మెయిన్ డోర్ కి లెఫ్ట్ రైట్ మిర్రర్ తో చాలా ఆకర్షణీయంగా చేసినటువంటి మిర్రర్ అనేది ఫిట్ అనేది చేసినారనమాట. అలాగే వాల్కి సంబంధించి కూడా మనకు చాలా ఆకర్షణీయంగా ఉన్నటువంటి టైల్స్ అనేది యూజ్ అనేది చేసినారనమాట. ఇప్పుడు చూసినటువంటి వచ్చేసి మెయిన్ డోర్ సంబంధించి వుడ్ వర్క్ చూడొచ్చు మీరు, అయితే చాలా ఎక్సలెంట్ గా అయితే కనుక ఉందన్నమాట. మీరు లైవ్ వచ్చి విజిట్ చూస్తేనే ఈ హౌస్ సంబంధించి అయితే కనుక లుక్ అనేది ఏ విధంగా ఉంటుందో అది కనుక మీకు తెలుస్తుందనే ఉద్దేశంతో మీకు తెలియజేస్తున్నాను. లైవ్ వచ్చి విజిట్ చూడండి, మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు చూస్తున్నటువంటి వచ్చి మెయిన్ హాల్ సంబంధించి చూడొచ్చు, చాలా విశాలంగా అయితే ఉంది. అలాగే వచ్చేసి మనకు ఉత్తరానికి కూడా ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఈ ఉత్తరానికి ఉన్నటువంటి డోర్ ఆపోజిట్ లోనే మనకు వచ్చేసి డైనింగ్ హాల్, కిచెన్, అలాగే టీవీ స్టాండ్ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక ఉందన్నమాట. ఇకపోతే మనకు వచ్చేసి ఉత్తరానికి ఉన్నటువంటి డోర్ లో చూడొచ్చు. ఇప్పుడు వచ్చేసి ఈ రోడ్ వచ్చేసి మనకు 33 అడుగుల రోడ్ అనేది ఉంది. ఇక్కడ కూడా స్టెప్స్ అనేది ఇచ్చినారనమాట. ఈ డోర్ కూడా సంబంధించి కూడా ఉత్తరం ఫేస్ ఉన్నటువంటి డోర్ కూడా మనకు వచ్చేసి ఈ టేకుతో చేసినటువంటి డోర్ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉంది. ఆపోజిట్ లో మనం చూస్తున్నటువంటి TV stand, TV stand back side వచ్చేసి మనకు డైనింగ్ హాల్ అనేది వస్తుంది అనమాట. టీవీ స్టాండ్ కి రైట్ సైడ్ వచ్చేసి మనకు బెడ్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. ఈ హౌస్ సంబంధించి ఇప్పుడు సీలింగ్ సంబంధించి చూడొచ్చు, ఎల్ఈడి లైట్స్ తో ఆకర్షణీయంగా పెయింట్ తో చేసినటువంటి పిఓపితో డిజైన్ చేసినటువంటి అయితే కనుక ఈ హౌస్ సంబంధించి అయితే ఉన్నాయన్నమాట. దానికి ఈ వీడియో సంబంధించి అయితే కనుక నేను వచ్చేసి 20 మినిట్స్ అనేది వీడియో తీయడం అయితే జరిగిందండి. ప్రతి ఫ్రేమ్ లో వచ్చేసి మీకు ఇల్లు చూపించాలన్న ఉద్దేశంతో అంత లెంతీ వీడియో తీయడం జరిగింది. అలాగే ఎడిటింగ్ చేస్తే కనుక మొత్తం మనకి 8 నిమిషాల 36 సెకండ్లు అయితే కనుక వీడియో అయితే వచ్చిందండి. ఇకపోతే కనుక మనకు విశాలంగా ఉన్నటువంటి మెయిన్ హాల్ సంబంధించి కావచ్చు, అలాగే ఎల్ఈడి లైట్స్ అనేది చాలా ఆకర్షణీయంగా అయితే కనుక ఉన్నాయన్నమాట. మనకు 5 సెంట్లలో 2 రోడ్ల కొలతల పోను నిర్మాణం చేసినటువంటి హౌస్ సేమ్ యాజ్ it గా పక్కన వచ్చేసి 5 సెంట్లలో అయితే కనుక అదే విధంగా అయితే కనుక ఉందన్నమాట. సేమ్ యాజ్ it గా అయితే ఉంది. జస్ట్ అయితే కనుక మనకు పెయింట్ వర్క్, వుడ్ వర్క్ సంబంధించి అయితే కనుక కలర్ డిఫరెన్స్ అయితే కనుక ఈ పక్కన ఉన్నటువంటి హౌస్ సంబంధించి కూడా అయితే కనుక సేల్కి అయితే ఉన్నాయన్నమాట.
మనం చూసినప్పుడు వచ్చేసి ఈ డైనింగ్ హాల్కి ఎంట్రన్స్ లో ఆర్చ్ అనమాట. వుడ్తో చాలా ఆకర్షణీయంగా అయితే కనుక ఉందన్నమాట. టీవీ స్టాండ్ కావచ్చు, అన్ని జాయింట్ కంబైన్డ్ గా అయితే కనుక ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం చూసినప్పుడు వచ్చేసి దేవుని గుడి సంబంధించింది. మెయిన్ డోర్ కి లెఫ్ట్ సైడ్ అయితే కనుక ఈ దేవుని గుడి అనేది ఉంది. మనకు వచ్చేసి ఈ వుడ్తో చేసినటువంటి డోర్స్ అనేవి ప్రొవైడ్ చేసినారు. అలాగే చూడొచ్చు మనం ఎల్ఈడి లైట్స్ తో చాలా ఆకర్షణీయంగా అయితే కనుక ఉందన్నమాట. అలాగే వాళ్ళకి సంబంధించి అయితే టైల్స్ అనేది యూజ్ చేసినారు. వెంటిలేషన్ కోసం ఒక చిన్న కిటికీ అనేది కూడా ఈ దేవుని గుడికి సంబంధించి అయితే కనుక అవైలబుల్ గా అయితే ఉందండి. చాలా ఆకర్షణీయంగా అయితే ఉంది. వీడియోలో అయితే కొద్దిగా డిమ్గా అయితే కనిపించవచ్చు. లైవ్ వచ్చే వీడియో చూస్తేనే మీకు అయితే కనుక మీకు బాగా క్లారిటీ అయితే కనుక వస్తుందనే ఉద్దేశంతో మీకు మరోసారి తెలియజేస్తున్నాను. వీడియో చూస్తున్నట్టు హౌస్ మీకు నచ్చితే డైరెక్ట్ ఒకసారి వచ్చి విజిట్ చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మరోసారి తెలియజేస్తున్నాను చూడండి, ఈ హౌస్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డైరెక్ట్ ఓనర్ నెంబర్ అండి. ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ప్రొద్దుటూరులో చాలా మంది హౌస్ కొనుగోలు చేయాలని వాళ్ళకి వచ్చేసి ఈ వీడియో అనేది రీచ్ కాకపోవచ్చు. వాళ్ళకి వచ్చేసి ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రొద్దుటూరు రియల్ ఎస్టేట్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక నేను ఒక వాట్సాప్ ఛానల్ అనేది క్రియేట్ చేశానండి. వాటి లింక్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక జాయిన్ కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను. ఇప్పుడు మనం చూస్తున్నట్టు వచ్చేసి డైనింగ్ హాల్కి సంబంధించి ఇక్కడ కూడా చూడవచ్చు, మనకు కబోర్డ్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఎల్ఈడి లైట్స్ తో చాలా ఆకర్షణీయంగా పిఓపితో డిజైన్ చేసినటువంటి సీలింగ్ అయితే కనుక ఉంది. అలాగే వెంటిలేషన్ ఒక పెద్ద కిటికీ అనేది కూడా ఈ డైనింగ్ హాల్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఆర్చ్కి సంబంధించి మనం రెండు విధాలుగా యూజ్ అయ్యే విధంగా అయితే కనుక ఈ ఆర్చ్ అనేది తయారు చేసినారనమాట. ఇక్కడ సింక్ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే వచ్చేసి మనకు స్టోర్ రూమ్ కూడా ఇక్కడైతే కనుక చాలా విశాలంగా ఉన్నటువంటి మెయిన్ స్టోర్ రూమ్ అయితే కనుక ఇక్కడైతే కనుక అవైలబుల్గా అయితే ఉంది. అయితే ఈ ఇంటి హైలైట్ ఏదంటే కనుక మనకు విశాలంగా ఉన్నటువంటి రోడ్లు, అలాగే వచ్చేసి ఎల్ఈడి లైట్స్ తో మొత్తం అనేది ఇల్లు అనేది చాలా డెకరేషన్ గా అయితే కనుక ఉంది అనమాట. అలాగే వచ్చేసి వుడ్ వర్క్ సంబంధించి కావచ్చు, అలాగే మనకు ఫ్లోరింగ్ సంబంధించి కావచ్చు, ఈ ఇంటికి వాడినటువంటి పెయింట్ సంబంధించి కానీ చాలా రిచ్ గా అయితే కనుక ఉంది అనమాట. మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఈ హౌస్ నిర్మాణం అనేది జరిగిందండి. సేల్కి అయితే ఉన్నాయి. ఈ హౌస్ పక్కనే హౌస్ కూడా ఇంకొకటి ఇల్లు అయితే కనుక సేల్కి అయితే ఉంది. ఇప్పుడు మనం చూసినప్పుడు వచ్చేసి కిచెన్ సంబంధించి కూడా మనకు చాలా కలర్ వుడ్ వర్క్ తో అయితే కనుక కబోర్డ్స్ అనేది చేసిండారనమాట. ఇక్కడ వచ్చే మనకు కిచెన్ సంబంధించి మనకు వెంటిలేషన్ కోసం ఒక చిన్న కిటికీ అనేది ప్రొవైడ్ చేసిండారనమాట. ఈ ఇల్లు ఏ విధంగా ప్లానింగ్ తో అయితే కనుక నిర్మాణం చేశారో సేమ్ యాజ్ అయితే కనుక పక్కన కూడా ఇంకొక ఇల్లు అనేది ఉంది. ఆ ఇల్లు అయితే కనుక ఆ ఇంటికి ఉత్తరం ఫేస్ డోర్ అనేది లేదనమాట. సేమ్ యాజ్ ఇది ప్లానింగ్ అయితే కనుక నిర్మాణం అనేది చేసిండారు. కాకపోతే మనకు వచ్చేసి ఈ హౌస్ సంబంధించి ఎనీ బ్యాంక్స్ అయితే కనుక లోన్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అలాగే వచ్చేసి ప్లాన్ అప్రూవల్ అయితే కనుక అవైలబుల్ గా అయితే ఉంది. పవరు వాటరు అయితే కనుక ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. రెడీ టు మూవ్ అనేది ఫుల్ వర్క్ కంప్లీట్ అయితే అయిపోయింది. మనకు వచ్చేసి ఇప్పుడు మనం చూసినప్పుడు వచ్చేసి బెడ్రూమ్ సంబంధించి సైడ్ వచ్చేసి మనకు కబోర్డ్స్ అనేవి ప్రొవైడ్ చేసినారు. ఇక్కడ లెట్రిన్ బాత్రూమ్ కూడా చాలా విశాలంగా ఉంది. డ్రెస్సింగ్ చేంజ్ చేసుకోవడానికి అయితే కనుక సపరేట్ అనేది ఇచ్చినారు అనమాట. వెంటిలేషన్ కోసం మనకు వచ్చేసి రెండు కిటికీలు అనేది ఈ హౌస్ సంబంధించి ఈ బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక ఉన్నాయన్నమాట. లెట్రిన్ బాత్రూమ్ కూడా మనకు వాల్ సంబంధించి అయితే కనుక ఆకర్షణీయంగా ఉన్నటువంటి టైల్స్ అనేది యూజ్ చేసినారు. అలాగే సీలింగ్ సంబంధించి పీవీపీతో చేసినటువంటి అయితే కనుక వర్క్ అనేది చేయించున్నారనమాట. మీకైతే తప్పకైతే నచ్చుతుందండి. డైరెక్ట్ వచ్చి విజిట్ చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక ఈ సీలింగ్ సంబంధించి కూడా ఎల్ఈడి లైట్స్, అలాగే వచ్చేసి ఫ్యాన్స్ కూడా అయితే కనుక ఈ హౌస్ సంబంధించి అయితే కనుక ప్రొవైడ్ చేసినారనమాట. అయితే మనకు వచ్చేసి కబోర్డ్ సంబంధించి వుడ్ వర్క్ అనేది కలర్ సెలెక్షన్ అయితే కనుక చాలా ఎక్సలెంట్ గా అయితే ఉంది అనమాట. చాలా డీసెంట్ గా ఉన్నటువంటి కలర్ అనేది సెలెక్ట్ చేసుకున్నారు ఈ హౌస్ ఓనరు. చిత్తూరులో అమ్మకానికి ఉన్నటువంటి ప్రాపర్టీస్ అనేది మన ఛానల్లో చాలా వీడియోస్ అనేది ఉన్నాయన్నమాట. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వారు ఉంటే కనుక ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూడండి. ప్రాబ్లమ్స్ ఉన్నవు అన్న వీడియోకి సంబంధించి హౌస్ సంబంధించి రేట్ అనేది ప్రతి ఒక్క వీడియోలో అయితే కనుక తెలుపుతాను. ఈ హౌస్ సంబంధించి కూడా రేట్ అనేది తెలపడం లేదు. వీడియోలో రేట్ అనేది మెన్షన్ చేయడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. చాలా మంది రిక్వెస్టెడ్ గా కాల్స్ చేస్తున్నారు, అలాగే వచ్చేసి మెసేజ్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే కనుక మాకుండే ప్రాబ్లమ్స్ మాకున్నాయి, మీరు అర్థం చేసుకుంటారన్న ఉద్దేశంతో మీకు తెలియజేస్తున్నాను. ఇకపోతే బెడ్రూమ్ 2 సంబంధించి ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు, చాలా విశాలంగా ఉంది. అలాగే వచ్చేసి ఇక్కడ వచ్చేసి టీవీ స్టాండ్ ఉంది. అలాగే వచ్చేసి వెంటిలేషన్ కోసం 2 కిటికీలు అనేది ప్రొవైడ్ చేసినారు. స్లైడింగ్ డోర్స్, కబోర్డ్స్, అలాగే ఫ్లోరింగ్ సంబంధించి కూడా బ్లాక్ అండ్ వైట్ తో మిక్స్ ఉన్నటువంటి గ్రానైట్ స్టోన్స్ అనేది యూజ్ చేసినారు అనమాట. సీలింగ్ సంబంధించి కూడా మనకు ఫ్యాన్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఎల్ఈడి లైట్స్, పిఓపితో చాలా అందంగా చేసినటువంటి పిఓపి డిజైన్ అయితే కనుక ఉంది అనమాట. అలాగే ఇప్పుడు మనం చూసినప్పుడు వచ్చి టీవీ స్టాండ్ అయితే కనుక మీరు గమనించగలరు, చాలా విశాలంగా అయితే ఉంది. టీవీ స్టాండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే వచ్చేసి మన కబోర్డ్ సంబంధించి అయితే కనుక మీరు చూడొచ్చు, స్లైడింగ్ డోర్స్ ఇచ్చారు. అక్కడ వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం ఈ బెడ్రూమ్ ఎంట్రన్స్ మెయిన్ డోర్ కి ఆపోజిట్ అయితే కనుక వస్తుందండి. హౌస్ సంబంధించి తూర్పు ఫేస్ తో నిర్మాణం చేశారండి. 5 సెంట్లలో ఉంది. అలాగే వచ్చేసి యాజ్ it గా ఇంకొక ఇల్లు పక్కన కూడా ఇంకొక ఇల్లు అయితే కనుక సేల్ కి అయితే వచ్చిందండి. ప్రొద్దుటూరులోని PNR estate లో అయితే కనుక ఈ హౌస్ సేల్ కి అయితే అవైలబుల్ గా అయితే ఉంది. 24 అడుగులు వెడల్పు, 50 అడుగులు పొడవుతో ఇంటి ముందర వచ్చేసి 30 అడుగుల రోడ్డు, అలాగే వచ్చేసి ఉత్తరం ఫేస్ తో ఉన్నటువంటి డోర్ 33 అడుగుల రోడ్డు అనేది అవైలబుల్ గా అయితే ఉంది. అలాగే వచ్చేసి మనకు ఇక్కడ బెడ్రూమ్ సంబంధించి మనకు మిర్రర్ స్టాండ్ అనేది ఉంది. వుడ్తో చాలా అందంగా చేసినటువంటి అయితే నాకు బాగా నచ్చింది. నచ్చాల్సింది నాకు కాదు, కొనుగోలు చేసే వాళ్ళ మీకు కాబట్టి ప్రతి ఒక్క ఇంటికి సంబంధించిన ఇలాగే చెప్తున్నాను. నేను ఉండే ఇల్లు చిన్నది, అలాగే వచ్చేసి నేను చూస్తున్నటువంటి హౌస్ సంబంధించి అయితే కనుక చాలా పెద్దగా ఉన్నాయి కాబట్టి నాకు ప్రతి ఒక్క ఇల్లు నచ్చుతుంది. నా అభిప్రాయం మాత్రమే నాకు నచ్చిందని తెలియజేస్తున్నాను. అది నచ్చిందో లేదైతే కనుక మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. 5 సెంట్లలో పక్కా ప్లానింగ్ తో నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ మనకు ప్రొద్దుటూరులో సేల్కి అయితే వచ్చిందండి. 4 అడుగులు వెడల్పు, 50 అడుగులు పొడవు, అలాగే వచ్చేసి 30 అడుగులు రోడ్డు ఒక ఇంటి ముందర, అలాగే వచ్చేసి ఉత్తరం ఫేస్ ఉన్నటువంటి ఏరియాలో అయితే కనుక 33 అడుగుల రోడ్డు, కొత్తపల్లి పంచాయతీ ఏరియాలో అయితే కనుక ఈ హౌస్ అయితే సేల్కి అయితే ఉందండి. మనకు వచ్చేసి డిమార్ట్కి జస్ట్ అంటే కనుక ఒక 300 మీటర్స్ దూరంలో అయితే కనుక మెయిన్ రోడ్డు పక్కనే అయితే కనుక ఈ వెంచర్ ఉంది, PNR estate అనేది. ఆ వెంచర్లో అయితే కనుక ఈ హౌస్ అనేది సేల్కి అయితే ఉన్నాయండి. ఈ వీడియో ఎలాగుందో, వీడియో క్వాలిటీ ఎలాగుందో, ఆడియో క్వాలిటీ ఎలాగుందో అయితే కనుక మీరు కామెంట్ రూపంలో అయితే కనుక తెలియజేస్తారని నేను ఆశిస్తూ ఈ వీడియోలో అయితే తెలపాల్సింది ఇంతే ఫ్రెండ్స్.